జనసేన వెళ్ళి టీడీపీ బీజేపీలో కలిసిపోయింది. మీరు ఎలా కలుస్తారు? బిందెలు చెంబులు ఎలా దూరుతుంది? బీజేపీ ఇక్కడ పార్టీయా? కనుక నేను కాపు నాయకులందరితో మాట్లాడు, అనేక మందితో, ఒక్కరితో మాట, కన్నా లక్ష్మీనారాయణతో సహా అన్ని పార్టీలకు అతీతంగా, కాపులారా, బీసీలారా, మీరు అమ్ముడుపోయే కాపుతో చేరుతారా? ప్రపంచాన్ని శాసించి పద్దెనిమిది పార్టీలకు ఫండింగ్ ఇచ్చి ఐదు లక్షల కోట్లు ఇచ్చి ఇప్పించి ఐదు కోట్లు కోట్లు తేగలిగే కేఏ పాల్తో మీరు ఉంటారా? ఇదే చివరి ఎలక్షన్. ప్రతి ఒక్కరు మీడియా మిత్రులారా, seven five six nine double four one two seven ఫైవ్కి మీరు ఫోన్లు చేయండి. రేపు తగరపువలసలో ఉదయం పదకొండు గంటలకు నేను పుట్టినూరు చిట్పల్లి తగరపువలసలో ఉంటున్నాను. ఎక్కడ అన్నది ఫేస్బుక్లో అడ్రస్ పెడతాం, మీరు రండి. విశాఖపట్నం ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను, నన్ను పార్లమెంటుకు పంపించండి. నేను ఎంపీ అయితే ప్రధానమంత్రిని ఒప్పిస్తా, స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటా ఆపుతా, ఒక్క సంవత్సరంలో క్యాపిటల్ కట్టి చూపిస్తా, పోలవరం కట్టి కంప్లీట్ చేసి చూపిస్తా టూ ఇయర్స్లో, కోటిని ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు ఇస్తా, సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు. వాళ్ళందరినీ చూశారు. బాబు గారిని మూడు సార్లు చూశారు పద్నాలుగు సంవత్సరాలు, జగన్ గారిని వన్ ఫైవ్ ఇయర్స్ చూశారు. ఇంకేం చూస్తాం? అప్పు ఇంకా చూస్తారా అప్పులు, ఇంకా చూస్తారా అవినీతి, ఇంకా చూస్తారా దోపిడీ, ఇంకా చూస్తారా దౌర్జన్యం, ఇంకా చూస్తారా మహిళలారా రండి, నిరుద్యోగులారా రండి, ప్రజాశాంతి పార్టీలో వచ్చారు. Thank you very much. Daring dashing leaders కనుక నన్ను పిలిచారు. నన్ను పిలిస్తే పంచులు ఎలాగుంటాయో తెలుసు. Thank you. ఏ ప్రశ్నని అడగండి. మోదీ గారిని ప్రశ్నలు అడగడానికి ఆయన దొరకరు, జగన్మోహన్ రెడ్డి గారు. నేను మాత్రం everyday available. Please any question. Very good, మంచి ప్రశ్న. Thank you very much. మీ పేరండి? రత్నాకర్ గారు. అలాగ అడగాల ప్రశ్న అన్నది. ఈ మధ్యని టీవీ ఫైవ్ మూర్తి గారు ఇంటర్వ్యూ చేస్తుంటే నన్ను వన్ అవర్ సడన్గా రఘురామకృష్ణ గారు రాజు గారు లైవ్ వచ్చారు. మీరు చూస్తూ ఉంటారు, దాదాపు యాభై అరవై లక్షల మంది బయట. బాలు గారిని నేను వెళ్ళాను హోటల్కి ఎలక్షన్స్ ముందు. సార్ మీరు నాకు మద్దతు ఇవ్వండి, కలిసి పనిచేద్దామని. హోటల్లో లైవ్లో ఉంటుండగా రెండు సార్లు కలిశాను. రఘురామకృష్ణరాజు గారికే ఓటేయండి, నాకు ఎందుకంటే వన్ వీక్ టైం ఉంది, వన్ వీక్లో నేను ఎలక్షన్లో కంటెస్ట్ చేయకూడదు, నామినేషన్ వేశానని చెప్పాను. అందుకని రఘురామకృష్ణరాజు గారే మీరు కొట్టండి కేఏ పాల్ రఘురామకృష్ణ టీ ఫైవ్ అని డైరెక్ట్గా one two months back national ఛానల్లో పాలుగారు గెల్ నన్ను గెలిపించడంలో పాలుగారి హస్తం ఉంది, నన్ను గెలిపించారు, నాకు బ్లెస్సింగ్ ఇచ్చారు, నాకు ఓట్లు వేయించారని ఆయనే చెప్పారు. Thank you very much. ఇప్పుడు ఎంపీ గారు, వెరీ గుడ్ క్వశ్చన్ అండి. రెండు వేల ఇరవై నాలుగును నేను పోటీ చేస్తాను అంటే చేస్తా. తెలంగాణలో పోటీ చేస్తామన్నాం, పార్టీని ఇన్యాక్టివ్ చేశారు. ఇప్పుడు యాక్టివ్ ఉంది ప్రజాశాంతి పార్టీ. సింబల్ కూడా ఈ వీక్లో మనకి అనౌన్స్మెంట్ చేస్తున్నారు. మనం కోరిన సింబలే ఇస్తారని కోరుకుంటున్నాం. అంతా సిద్ధం చేశాం. మోదీ తొత్తులతో యుద్ధం చేయడానికి ప్రజాశాంతి పార్టీ సిద్ధం, ఆంధ్రులు సిద్ధం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు ఎంపీ నియోజకవర్గాల్లో మేము పోటీ చేస్తున్నాం. మూడు వేల మంది అభ్యర్థులు ఇప్పటికీ అప్లై చేశారు. అయితే ఒక సీక్రెట్ చెప్తాను, చెప్పకూడదు, మీట్ the ప్రెస్లో చెప్పాను, ఇది బ్రేకింగ్ న్యూస్. మోదీ తొత్తులతో యుద్ధం చేయడానికి సిద్ధమైన అభ్యర్థులు రాట్ల ప్రొఫెసర్స్, ఐఏఎస్లు, ఐపీఎస్. జేడి లక్ష్మీనారాయణ గారు తమ్ముడు ఏడు సార్లు కలిసి మంత్స్ బ్యాక్ వెయ్యి కోట్లుంటే నేను పార్టీలో చేరుతాను అన్నారు వాళ్ళు ముగ్గురు. నేనేమన్నా ఇక్కడ నా పార్టీలో నువ్వు వంద కోట్లు మీకు విదేశాల్లో చారిటీకి నేను ముందే ఆయన ఏదో పార్టీలో చేరారు. అంత మంచి జేడి లక్ష్మీనారాయణ గారే వెయ్యి వంద కోట్లు ఆశిస్తే, నేను మొన్న ఇంటర్వ్యూలో నేను అలా I'm not for sale అన్నారు. ఫర్ సేల్ కాదు, వంద కోట్లు నాకు వెయ్యి కోట్లు ఆయనకి ఇస్తే ఆయన గట్టిగా పోటీ చేద్దామని. డబ్బు లేకుండా ఎలక్షన్ లేదు, అయితే మేము సిద్ధం, మీకు అర్థమై ఉంటుంది, సిద్ధం.
పాల్ గారు.
ఇప్పుడు ప్రత్యేక హోదా, విభజన హామీలు ఇవన్నీ కూడా మీరు ఇందాక ప్రస్తావించారు, మోడీ అమలు చేయలేదు కాబట్టి మీరు ఎందుకు మద్దతు ఇస్తున్నారని వైసీపీని టీడీపీని కూడా ప్రశ్నించారు మీరు. సో ఇప్పుడు షర్మిల గారు వచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మేము ప్రత్యేక హోదా ఇస్తాం, విభజన హామీలు నెరవేరుస్తాం అన్నప్పుడు మీకే ఎందుకు వేయాలి, కాంగ్రెస్ను కాదని?
చాలా మంచి ప్రశ్న. మీ ప్రశ్న, మీ పేరండి?
వెంకటేశ్వరరావు అండి, దార వెంకటేశ్వర
వెంకటేశ్వరరావు. ఒకటే, ఈ రాష్ట్రాన్ని విభజించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పది లక్షల కోట్ల అప్పు ఉందంటే ఎవరు కారణం? కాంగ్రెస్ పార్టీ. అప్పుడు అధికారంలో ఉండేటప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టి ఇదిగోండి పది సంవత్సరాలు మేము స్పెషల్ స్టేటస్ ఇస్తున్నామని ఎందుకు పెట్టలేదు? కాంగ్రెస్ని ఎవరైనా నమ్ముతున్నారా దేశంలో? మూడే మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉంది, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే. అది కూడా మన బ్లెస్సింగ్స్, మన ప్రేయర్స్, మన సపోర్ట్తో కర్ణాటకలో యాభై మూడు వేల చర్చెస్, తెలంగాణలో వన్ పర్సెంట్ ఓటుతో మేము ఎలాగా గట్టి పోటీ ఇవ్వలేకపోతున్నాం, వారికి మద్దతు ఇచ్చామని ఇచ్చేసాం. ఆ రెండు రాష్ట్రాలు ఓడిపోను, హాఫ్ పర్సెంట్ వన్ పర్సెంట్. కర్ణాటకలో చూడండి ఇరవై ముప్పై సీట్లు రెండు వందలు మూడు వందలు వెయ్యి ఓట్లతో గెలిచారు. తెలంగాణ చూడండి ఇరవై ముప్పై వేలు. అదే షర్మిల గాని వాళ్ళ పార్టీలో కలిసి ఉంటే, విలీనం అయి ఉంటే ముప్పై సీట్లు ఓడిపోను. రే మీలా మళ్ళీ ఆంధ్రలో వచ్చారా అని. సో కనుక కాంగ్రెస్ ఇక్కడ లేదు. మొన్న ఎన్ని ఓట్లు వచ్చాయి? రెండు వేల పద్నాలుగు నుంచి మీరు చూడండి కరెక్ట్గా, రెండు వేల తొమ్మిది నుంచి హాఫ్ పర్సెంట్ వన్ పర్సెంట్ కూడా రావట్లేదు. అలాంటి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రాలో ఓటేసి ఓట్లు చీల్చే కంటే యాభై నాలుగు నుంచి అరవై ఎనిమిది డెబ్బై శాతం ఉన్న ప్రజాశాంతి పార్టీకి మీరు ఓటేయొచ్చు కదా. ప్రజాశాంతి పార్టీని తరపున నిలబడండి. ఇరవై ఐదు ముప్పై లక్షల ఎమ్మెల్యేగా నిరుద్యోగులు పది లక్షల మందితో మీటింగ్ పెట్టండి, గెలిపించే బాధ్యత మాది.
సార్. సరే సార్, ఇప్పుడు మీకు ఓటేయమంటున్నారు, మీకు అభ్యర్థులే సరైన పోలు రావట్లేదని మీరే చెప్తున్నారు కదా, ఇంకా మిమ్మల్ని ఎట్లా వేయాలి? మిమ్మల్ని ఒక్కరు చూసి ఓటేయలేం కదా.
అంటే రాజకీయంలో రౌడీలు ఉండాలండి. నేను ప్రపంచ శాంతి దూతను అయినప్పటికీ వరల్డ్ డాన్ని. ఆరుగురు అమెరికన్ ప్రెసిడెంట్లు ఏడిపించాను. ఈరోజు మోదీని, కేసీఆర్ని, కేసీఆర్ గారు అందరినీ జైల్లో పెట్టారు. వందలో వంద మందిని. చంద్రబాబు నాయుడు గారిని పరిగెట్టించారు. నేను పాపం రెండు సంవత్సరాలు ఆయన పరిగెట్టించా. ఐదు కేసులు వేసాను, ఐదు గెలిచాను. సెక్రటరేట్ ఓపెన్ చేయకుండా చేశాను. నా మీద మూడు కేసులు వేసి నన్ను జైల్లో పెట్టాలనుకున్నాను. మా ఇంటి గుమ్మం కూడా దాటలేకపోయాను. I have God's power, people's power, international power, two hundred sixty crore followers. I have people with me and courage with me. What is there? If I die, I die for the my country, my state, my people. I welcome that. I'm not scared of death. Death fears me. I don't fear death. వీళ్ళందరూ పారిపోతున్నారు. వరకు ఎందుకు నా ప్రియులు మిత్రులు చంద్రబాబు నాయుడు గారు నాకు శత్రువులు కారు. ఈరోజు కూడా పిలుస్తూ వస్తారు.
ఎందుకు వెళ్ళి ఐదు సంవత్సరాలు అపాయింట్మెంట్ అడిగి అమిత్ షాని కలిసి ఐదు సంవత్సరాలు కలవని ఆయన్ని ఇప్పుడు ఎందుకు కలవడం? అరవై కేసులు ఉండబట్టే కదా, జైల్లో పెడతారనే కదా. మరలా ఇంకొక కారణం ఉందా? కొడుకుని సీఎం చేయడానికే కదా జాబులు తెచ్చారా? పదివేలు ఇరవై వేలు ఉద్యోగాలు తీసుకొచ్చారు ఐదు సంవత్సరాల్లో. ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఏం చేశారు? ఇప్పుడు నాకు మద్దతు ఇస్తే ఎంత బాగుంటుంది విశాఖపట్నం పార్లమెంట్లో లక్ష కోట్లు దోచుకున్న బొత్స సత్యనారాయణ భార్యని, బొత్స ఝాన్సీని విజయనగరం అంతా దోచేసుకున్నారు. లక్ష రూపాయలు లేనప్పుడు బొత్స సత్యనారాయణ వైఫ్ నా దగ్గరికి వచ్చారు. దానికి టీడీపీ మినిస్టరే దానికి ఎగ్జాంపుల్. ప్రేయర్ పెట్టి లక్షల మందితో ఓట్లు వేయించారు, డబ్బులు మేము ఖర్చు పెట్టి. అలాంటిది ఇప్పుడు లక్ష కోట్లు ఆస్తుంది, కనే కనబడటం లేదు, మొత్తం దోచేసుకున్నారు. ఇప్పుడు మరల విశాఖపట్నంలో వీళ్ళు ఇంకా దోచుకోగా ఇంకేం లేదు దోచుకోవడానికి. కొండలు గుట్టలు పుట్టలు గిట్టలు అన్నీ దోచుకున్నారు.
సార్ ఒక నిమిషం. గతంలో
ఇప్పుడు బొత్స ఝాన్సీ ద్వారా దోచుకుంటారట. ఎందుకు? చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను మొన్న కలుస్తానని అన్నప్పుడు కలిసారా? పార్లమెంట్కి ఆహ్వానిస్తున్నారే రేవంత్ రెడ్డి గారు, సెక్రటరియట్కి ఆహ్వానించారే, ఇంటికి ఆహ్వానించారే, గౌరవంగా. దేని కొరకు? రాష్ట్రం కొరకు. ఆయనకు స్వార్థం లేదే ఇందులో. మరి వీళ్ళకో నేను వచ్చాను అంటే లైట్ పెరిగిపోద్ది, వాళ్ళు డార్క్నెస్, చిన్న చిన్న క్యాండిల్ లైట్లా వెలుగుతున్నారు పుసు పుసు అని, మోదీకి తొత్తులుగా. అర్థమైపోయింది. ఇప్పుడు ప్రజలు మీరు నిర్ణయం తీసుకోవాలి ప్లీజ్.
సార్ గతంలో కేఏ పాల్ గారికి సంబంధించిన గ్లోబల్ పీస్ మిషన్ని గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అడ్డుకున్నారు. ఆయన ఆయన్ని గతంలో మీరు ఏదో శపించారు, ఏదో జరిగిపోయింది ఆన్ రికార్డ్. అయితే అదే కాంగ్రెస్ పార్టీని గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ సోనియా గాంధీ గారికి మన గ్లోబల్ పీస్ మిషన్ని అడ్డుకున్నారని చెప్పి